మనం చూసుకున్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డికి సీఎం రేవంత్ రెడ్డికి అయితే షాక్ అయితే తగిలింది. ట్విస్ట్ ఇచ్చిన బీఆర్ఎస్ ఎమ్మెల్యే. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే సీఎం రేవంత్ రెడ్డి గారికి Rajendra Nagar B R S M L A Prakash Goud shock ఇచ్చారు. తాను కాంగ్రెస్ పార్టీలో చేరబోనని స్పష్టం చేశారు. తన క్యాడర్తో సమానమైన ప్రకాష్ గౌడ్ సమావేశమైన ప్రకాష్ గౌడ్ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తల అభిప్రాయం మేరకు ఈ నిర్ణయం తీసుకున్నారు. బీఆర్ఎస్ను వీడి కాంగ్రెస్లో చేరే విషయమై ఈ భేటీలో కార్యకర్తల నుంచి ఆసక్తిగా ఆసక్తికర అభిప్రాయాలు అయితే వెలువడ్డాయన్నమాట. బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్లోకి వెళితే ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుందని ప్రకాష్ గౌడ్కు పలువురు కార్యకర్తలు అయితే సూచించారు. దీంతో ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీలో చేరే ప్రయత్నాన్ని ప్రకాష్ గౌడ్ అయితే విరమించుకున్నారు. కాగా సీఎం రేవంత్ రెడ్డితో ఆయన నివాసంలో ప్రకాష్ గౌడ్ భేటీ అయ్యారు. కాంగ్రెస్ పార్టీలో చేరే విషయం చర్చించేందుకు సీఎంతో ఎమ్మెల్యే భేటీ అయ్యారని ప్రచారం కూడా జరిగింది. అయితే కార్యకర్తల నుంచి విభిన్న అభిప్రాయాలు వెలువడుతుండటంతో పార్టీ మార్పు వ్యవహారానికి ప్రకాష్ గౌడ్ బ్రేక్ వేయాల్సి వచ్చింది. ప్రస్తుతం చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గంలో రాజేంద్ర నగర్ అసెంబ్లీ సెగ్మెంట్ కీలకంగా మారడంతో ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ ఏ అడుగు వేసినా కూడా చర్చనీయాంశంగా మారుతూ ఉందన్నమాట. సో ఇప్పుడు అయితే ఈయనైతే షాక్ అయితే ఇవ్వడం జరిగింది ఈయనకి. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.